Nagari MLA fire brand Roja గురించి మనకు తెలియంది కాదు. మెగా ఫ్యామిలీ గురించి, పవన్ కళ్యాణ్ గురించి ఎప్పుడు అవాకులు చెవాకులు పేలుతూ ఉంటుంది. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి కూడా ఆమె పైన రియాక్ట్ అయ్యారు. నోరుంది కదా అని ఎక్కువ మాట్లాడద్దు రోజా అంటూ మీడియా ముందుపై ఫైర్ అయ్యారు. సో మెగాస్టార్ చిరంజీవి మరి ఎంతో మందిని అభిమానిస్తారు. ముఖ్యంగా చిరంజీవి అంటే ఎంతో మందికి చాలా ఇష్టం. అంతేకాకుండా సీనియర్ హీరోయిన్లు అందరూ వచ్చి ఆయనతో పాటు పార్టీలు చేసుకొని వాళ్ళ ఇంట్లోని అకేషన్స్కి వచ్చి వెళ్తూ ఉంటారు. కానీ రోజా మాత్రం ప్రత్యేకం. రోజా గారికి పదవి వచ్చిందని చిరంజీవి ఇంటికి పిలిచి కుటుంబ సమేతంగా మంచి భోజనం ఏర్పాటు చేసి ఆయనకి మరి ఎంతో అద్భుతంగా తనతో ఉన్నందుకు అందరి కోసం మంచి పార్టీని కూడా ఇచ్చారు. మరి అలా ఉంటే రోజా గారు మాత్రం రాజకీయాల్లోకి వచ్చి పవన్ కళ్యాణ్ విమర్శించే సాకుతో చిరంజీవి గారి మీద కూడా నెగటివ్ ఇమేజ్ పెట్టేలా చేసింది. ఇది నిజంగా తప్పు. అంటే ఇన్ని రోజులు టాలరేట్ చేసిన మెగాస్టార్ చిరంజీవి ఇప్పుడు నిజంగానే విసిగిపోయారు. విసిగిపోయి ఆయన చేయాలనుకున్న పనిని కూడా గట్టిగానే మరి మొదలుపెట్టినట్టుగా తెలుస్తోంది. నోరు ఎక్కువగా ఉందని కదా అని ఎక్కువగా అరిస్తే మరి దయచేసి ఆలోచించండి ఎలాంటి పరిస్థితులు జరుగుతాయో. కాబట్టి ఏది ఏమైనా మీకు అంత స్ట్రెస్ అనేది అవసరం లేదు. మానసికమైన స్థైర్యం కాస్తంత తోడు ఉంటే చాలు, మీకు సమస్యల నుంచి బయటకు వస్తారంటూ సో చెప్పారు. ఏది ఏమైనా మన మెగాస్టార్ చిరంజీవి రోజాకైతే సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. అనవసరంగా పనికిమాలిన విషయాల్లో జోక్యం చేసుకొని మీరు తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిని విమర్శించిన మెగా ఫ్యామిలీ జోలికి సైతం నేను రాకుండా ఉండాలి అని సీరియస్ వార్నింగ్ ఇచ్చినట్టుగా అయితే సమాచారం అందుతోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది.